పంపిణీకి సిద్ధంగా ఉన్న వ్యవసాయ డ్రోన్ను పరిశీలించిన పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు. Today T V news Kostandhra incharge Duggi Nageswararao. పంపిణీకి సిద్ధంగా ఉన్న వ్యవసాయ డ్రోన్లను బుధవారం పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ శాఖ ఎనభై శాతం సబ్సిడీతో నియోజకవర్గానికి పద్నాలుగు డ్రోన్లు మంజూరైనట్లు తెలిపారు. ఒక్కొక్క డ్రోన్ విలువ పది లక్షల రూపాయలతో ఎనభై శాతం సబ్సిడీతో రైతులకు పంపిణీ ప్రభుత్వం చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ డ్రోన్లను పంట పొలాలకు పురుగు మందులను స్ప్రే చేసేందుకు వినియోగించనున్నట్లు పంపిణీకి సిద్ధంగా ఉన్న డ్రోన్లను ఆయన స్వయంగా పరిశీలించారు. ఈ సదవకాశాన్ని ఈ డ్రోన్ పథకాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలన్న ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్తో పాటు వ్యవసాయ శాఖ, రైతులు, డ్రోన్ల కంపెనీ సిబ్బంది.